నక్షత్రములలో ఇది మృగశిర నక్షత్రం. అధిపతి గణము జాతి వృక్షం జంతువు నాడి పక్షి అధిదేవత రాశి. మృగశిర కుజుడు దేవపురుష చంద్ర సర్పం మధ్య కోడి 1, 2 వృషభం 3, 4 మిథునం. మృగశిర నక్షత్ర జాతకుల తారా ఫలాలు. తార నామం తారలు ఫలం. జన్మ తార మృగశిర చిత్త ధనిష్ట శరీరశ్రమ. సంపత్తార ఆర్ద్ర స్వాతి శతభిష ధనలాభం. విపత్తార పునర్వసు విశాఖ పూర్వాభద్ర కార్యహాని. సంపత్తార పుష్యమి అనురాధ ఉత్తరాభద్రక్షేమం. ప్రత్యక్తార ఆశ్లేష జ్యేష్ఠ రేవతి ప్రయత్న భంగం. సాధన తార అశ్విని మఖ మూల కార్యసిద్ధి శుభం. నైత్య తార భరణి పూర్వ ఫల్గుని పూర్వాషాఢ్ బంధనం. మిత్ర తార కృత్తిక ఉత్తర ఫల్గుని ఉత్తరాషాఢ్ సుఖం. అతిమిత్ర తార రోహిణి హస్త శ్రవణం సుఖం లాభం. మృగశిర నక్షత్రము నవాంశ. ఒకటో పాదము వృషభ రాశి, రెండో పాదము వృషభ రాశి, మూడో పాదము మిథున రాశి, నాలుగో పాదము మిథున రాశి. మృగశిర నక్షత్రము గుణగణాలు. మృగశిర నక్షత్రము దేవగణ నక్షత్రము. అధిపతి కుజుడు, రాశ్యాధిపతులు శుక్రుడు, బుధుడు, అధిదేవత కుమారస్వామి. ఈ నక్షత్రజాతకులుగా అదృష్ట జాతకులుగా చెప్పవచ్చు. ఉన్నత విద్యాసంస్థలు స్థిరాస్తులు వంశపారంపర్యముగా వస్తాయి. బాల్యము విలాసవంతముగా గడుస్తుంది. స్నేహితులను ఆదరిస్తారు. చెప్పుడు మాటలను విని మంచివాళ్లను కూడా దూరము చేసుకుంటారు. వస్తునాణ్యతను నిర్ణయిస్తారు. ప్రేమ వివాహాలు కలసి వస్తాయి. ఇతరులు చెప్పేదానిని పూర్తిగా వినరు. తమకు నచ్చిన దానిని, తాము నమ్మిన దానిని ధైర్యముగా చేస్తారు. ధర్మము న్యాయముగా ఉండడానికి ప్రయత్నిస్తారు. ఆధునిక విద్యలలో రాణిస్తారు. కనీసమైన ప్రణాళికాబద్ధమైన జీవితములో రాణిస్తారు. నరములకు, కీళ్లకు సంబంధించిన వైద్యములో రాణిస్తారు. అభిరుచి కలిగిన పనులు చేస్తారు. ఇది ఇతరులకు వృధా ఖర్చుగా కనిపిస్తుంది. సంగీతములో రాణిస్తారు. తల్లిదండ్రుల పట్ల అంతర్గత మర్యాద గౌరవము ఉంటుంది. పుత్ర సంతానము అందుక్లేశము అనుభవిస్తారు. రుణాలు త్వరగా చేస్తారు, తీరుస్తారు. త్వరితగతిన అభివృద్ధికి వస్తారు. అనారోగ్యము అభివృద్ధికి ఆటంకము కాదు. దైవభక్తి అధికము. ఆయుర్భావము ఎక్కువ.